దిత్వా తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో పాటు మంగళవారం రాత్రి నుంచి బుధవారం తెల్లవారుజాము వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా అతలాకుతలమైంది. ముఖ్యంగా నెల్లూరు నగరంలోని ప్రధాన అండర్ బ్రిడ్జీలు మునిగిపోయాయి. శివారు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వివిధ పనులు, కార్యాలయాలు, స్కూళ్లు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, వాహనదారులు సైతం నానా ఇబ్బందులు పడ్డారు. నెల్లూరు రూరల్ పరిధిలోని తల్పగిరి కాలనీ, శివగిరి కాలనీ, వైఎస్ఆర్ నగర్లైతే నీట మునిగిపోయాయి. అక్కడి ఇల్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వేదాయపాలెం, అయ్యప్పగుడి, భుజభుజ నెల్లూరు ప్రాంతాలను సైతం నీరు ముంచేసింది. ఎప్పటిలాగే మాగుంట లేఅవుట్ వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డులో వర్షపు నీరు రోడ్డుపైకి వచ్చేయడంతో స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శివారు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడకుండా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్, అధికారులు ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. వర్షపు నీరు వెళ్లేందుకు చర్యలు తీసుకున్నారు. వైఎస్ఆర్ నగర్, తల్పగిరి కాలనీ తదితర ప్రాంతాలను పర్యటించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. అలాగే పొదలకూరు, రాపూరు వంటి పైతట్టు ప్రాంతాల నుంచి వచ్చే వర్షపు నీటితో వైఎస్ఆర్ కాలనీ మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుంది. వారంతా ఆహాకారాలు చేస్తున్నారు. అలాగే చెన్నై, కలకత్తా జాతీయ రహదారి, నెల్లూరు కాకుటూరు వద్ద నుంచి వెంకటాచలం వరకు తూర్పు వైపు జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో ఈ తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పోలీసులు, నేషనల్ హైవే అథారిటీ అధికారులు, స్థానికులు కలిసి ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకున్నారు. వాహనాలను పడమటి వైపు రహదారిపై ఒకే వరుసలో దారి మళ్లించారు. దాంతో విక్రమసింహపురి వర్సిటీ నుంచి నెల్లూరు వైపు వచ్చే మార్గంలో 5-6 కిలోమీటర్ల మేర వాహనాలు ఆగిపోయాయి. విక్రమసింహపురి యూనివర్సిటీ దాకా ఈనాడు ఆఫీస్ సమీపంలో పడమటి వైపు జాతీయ రహదారిపై సుమారు 3 అడుగులకు పైగా నీరు చేరింది. దాంతో వాహనాలు తూర్పు వైపు డైవర్షన్ చేశారు. స్థానికంగా ఉన్నవారు అత్యవసరం అయితే తప్ప నెల్లూరు వైపు రాకండి, రాకపోవడమే మేలు. లేదంటే ట్రాఫిక్ సమస్యల్లో ఇరుక్కుని తీవ్ర ఇబ్బందులు పడ్డం గ్యారంటీ.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.